సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రాజకీయ రణరంగానికి కోడూరుపాడు కేంద్ర బిందువు కానుంది. రెండు వేల ఇరవై రెండులో అధికార పార్టీ నాయకులు పేదలకు పంపిణీ చేసిన పెన్నా పోరంబోకు భూమిని నేడు అదే అధికార పార్టీ ధ్వంసం చేయడం గమనార్హం. వివరాల్లోకి వెళితే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం ఒకటో డివిజన్ కోడూరుపాడులోని మార్కండేయ కాలనీలో కేఎస్ఆర్ నగర్ పేరుతో అధికారులు, నాయకులు పేదలకు స్లిప్ల ద్వారా ఇళ్ల స్థలాలను పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. అయితే భారీ పోలీస్ బందోబస్తుతో స్థానిక తహసీల్దార్ సమక్షంలో నాడు పంపిణీ చేసిన ఇళ్ల స్థలాల హద్దురాళ్లను నేడు తీసివేశారు. స్థానిక నాయకుడు ఇటీవల అధికార పార్టీ నుంచి ప్రతిపక్షంలోకి పోవడంతో ఈ పరిణామం చోటు చేసుకుంది. ఈ తరుణంలో ఇప్పటికే స్లిప్పుల ద్వారా కొనుగోలు చేసిన పేదలకు అధికారులు, నాయకులు ఎటువంటి న్యాయం చేస్తారో వేచి చూడాలి. నాడు ఇదే భూమిలో వ్యవసాయ సాగు చేసుకుంటూ జీవిస్తున్న రైతులకు నేడు అధికారులు, నాయకులు న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.